పురం జిల్లా టైర్స్ అండ్ ఆటోమొబైల్ షాప్ లో షార్ట్ సర్క్యూట్ వలన అగ్ని ప్రమాదం పార్వతిపురం పట్టణంలోని బైపాస్ రోడ్ లో గల టైర్స్ అండ్ ఆటోమొబైల్ షాప్ లో ఆదివారం అర్ధరాత్రి అగ్ని ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం సంభవించిందని తెలిపిన షాప్ యజమాని సుమారు పద్నాలుగు లక్షల రూపాయల ఆస్తి నష్టం సంభవించిందని కన్నీరు మున్నీరు అవుతున్న షాప్ యజమాని ఇటీవల బ్యాంక్ లోన్ తెచ్చి సామాన్లు తెచ్చానని ఆవేదన చెందిన యజమాని గత రాత్రి సినిమాకు వెళ్లి వచ్చిన కొంతమంది తన షాపులో మంటలు వస్తున్నాయని తెలపడంతో తనకు తెలిసిందని వెంటనే ఫైర్ సిబ్బందికి ఫోన్ చేశామని తెలిపిన షాప్ యజమాని షార్ట్ సర్కిల్ వల్ల ఇలాగ జరిగిందండి నేనైతే మా రోజు మెయిన్ కట్టేసి వెళ్తున్నాడు అది ఎలాగో మరి అది జరిగిందని వెంట ఫైవ్ సిబ్బందిగా చేస్తే వెంట వచ్చారని పండించారు అది అక్కడ బాగా జరిగింది వేరే వెళ్ళిపోయిన వాళ్ళు సినిమాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఫోన్ చేశారు వాళ్ళ వల్ల మీరు తెలుసుకోండి అంతవరకు తెలుసుకునే సో పన్నెండు గంటల నలభై నిమిషాలకు మాకు ఫోన్ వచ్చిందండి వచ్చిన వెంటనే పన్నెండు వందల నలభై ఏమిటి అందరూ అండి ఫైర్ సిబ్బంది అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చాను చెప్తాను ఇంకా హెల్ప్ఫుల్గా వచ్చారు వాళ్ళు కూడా వచ్చారు అందరూ సహకరించారు లాస్ట్గా ఇరవై పన్నెండు నుంచి పద్నాలుగు లక్షలు కొంత మందు మొన్న బ్యాంకు లోన్లు మొన్న బ్యాంక్ మేము అయితే పెంచేసుకొని సబ్ పెట్టుకోండి నా పేరు పవన్ కుమార్ అండి చిన్నపల్లి బైపాస్ రోడ్డు సాయి టెక్స్ అండ్ ఆటోమొబైల్ షాప్ నుండి రాత్రి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది పన్నెండు ముప్పై ఎనిమిది నిమిషాలకి ఒక అబ్బాయి నాకు ఫోన్ చేసి మీ షాప్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అది నాకు రాత్రికి రాత్రి వెంటనే వచ్చాం మన ఫైర్ సిబ్బంది వాళ్ళు వచ్చి వెంటనే ఇంజనీర్స్ ఇవన్నీ ఆపడం జరిగింది లోపల టైర్లు ఇంజినాయిలు పైక్ సామాన్లన్నీ ఉన్నాయి దగ్గరగా నాకు పది నుండి పదిహేను లక్షల వరకు హస్త నష్టం జరిగింది ప్రభుత్వం ఎలాగైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాను